అందరికీ నమస్తే అండి. తెలుగు మీడియాలో, తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు రాజకీయాల్లో ఎవరూ చేయలేని అద్భుతాన్ని, సంచలనాన్ని మనం చేసి చూపించాం, సాధించాం. అదేంటంటే మ్యాగజైన్ రిలీజ్ చేసిన ఫస్ట్ నెలే ముప్పై వేల కాపీలు మార్కెట్లోకి వెళ్ళడం. ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయాలి. నేను ఎనిమిది వేల నుంచి పదివేలని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ముప్పై వేలు కాపీలు మార్కెట్లోకి వెళ్ళాయి. దానికి కారణం ఏంటంటే కంటెంట్ క్వాలిటీ. అంటే ఏదో ఏదో ఒక యూట్యూబ్ ఛానల్ నిర్వహిస్తున్నాడు, ఒక మ్యాగ మ్యాగజైన్ రిలీజ్ చేశాడంటే సాదాసీదాగా ఉంటుంది అనుకున్నారు. కానీ ఈ స్థాయి డిజైన్ అండ్ ఈ స్థాయి క్వాలిటీ అండ్ ఈ స్థాయి ఫాంట్స్ కానీ ఈ స్థాయి కంటెంట్ కానీ ఎవరు ఊహించలేదు. సో దీనికి మించిన కంటెంట్తో నెక్స్ట్ మంత్ ఎడిషన్ ఉండబోతుంది. ప్రతి నెల ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అనమాట. అంటే నేను చెప్తున్నాను కదా, మీరు మ్యాగజైన్ కొన్న ప్రతి రూపాయి, మీరు దాని మీద పెట్టే ప్రతి టైము, మనిషికి టైము డబ్బు ఈ రెండే కదా అత్యంత విలువైనవి. ఈ రెండుని బేస్ చేసుకొని మీ టైం దీనికి పెట్టాలి, మీ డబ్బులు దీనికి పెట్టాలి. మరి దానికి నూటికి నూరు శాతం న్యాయం జరిగేలాగా మీ ఒక్క నిమిషము వేస్ట్ అవ్వదు, ఇది చదువుతున్నంతసేపు మీ ఒక్క రూపాయి వేస్ట్ అవ్వదు ఇది కొన్నందుకు. ఆ లక్ష్యంతోనే మనం మ్యాగజైన్ తీసుకొచ్చాం. సో ఫస్ట్ నెల సక్సెస్ అయింది. సెకండ్ మంత్ నుంచి కూడా ఇది ఆల్రెడీ నెక్స్ట్ మంత్ కంటెంట్ కూడా ప్లానింగ్ అది జరిగిపోయింది. మీకు డిజైన్ చూపించకూడదు అనుకున్నా కానీ చూపిస్తున్నాను. చూసారా, అర్థమైందా? రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై తొమ్మిది. సో అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకించి ఆర్టికల్ రాయబోతున్నాం. అసలు మళ్ళీ గెలుస్తారా లేదా పార్ట్ వన్ రాస్తాం, పార్ట్ టూ రెండు వేల ఇరవై ఎనిమిది పాదయాత్ర టైంలో రాస్తాం, పార్ట్ త్రీ ఎన్నికల టైంలో రాస్తాం అన్నమాట. సో ఇందులో ఇప్పటి వరకు ఎవరు ఏ తెలుగు మీడియా బయట పెట్టని అంశాలు ఈ కథనంలో ఉంటాయి. చాలా రీసెర్చ్ చేశాను, అదంతా నేను వీడియోలో చెప్పలేను, చెప్పకూడదు కూడా. చాలా రీసెర్చ్ ఆర్టికల్స్. దీంతోపాటు తమిళనాడు అండ్ కర్ణాటక రాష్ట్ర సారీ తమిళనాడు అండ్ పశ్చిమ బెంగాల్, కేరళ రాష్ట్రాలకు సంబంధించిన కొన్ని కథనాలు, అలాగే ఈ ఫిబ్రవరి నెలలో బీసీ ఉద్యమానికి సంబంధించి అంకురార్పణ జరగబోతుంది. ఈ బీసీ ఉద్యమం ఏంటి, ఎందుకు వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళ డిమాండ్లు ఏంటి, ఇందులో ఎంతవరకు న్యాయం ఉంది అనే అంశంతో పాటు ఒక ఒక పెద్ద స్కామ్ అండ్ మరికొన్ని అంశాలను కూడా, అండ్ ఒక పార్లమెంటు గ్రౌండ్ రిపోర్టు అండ్ ఒక ఎమ్మెల్యే పనితీరు నివేదిక అన్నీ కూడా నెక్స్ట్ మంత్ ఎడిషన్లో ఉండబోతున్నాయి. సో ఈ నెల మనం ఏమి ఇచ్చామనేది కూడా నేను మీకు చూపిస్తాను. సో మనం ఫస్ట్ ఈ నెల ఇంతింతై అని, అంటే ప్రతి నెల ఒక మహిళ పొలిటీషియన్ గురించి రాస్తాం లేదా మహిళా అధికారి గురించి రాస్తాం. ఇంతింతై అంటే ఒక సామాన్య మహిళ ఏ స్థాయికి వెళ్ళారు అనేది. సో ఈ నెల మనం కావలి ప్రతిభా భారతి గురించి రాసాం. నిజానికి ఆమె గురించి రాస్తామని వాళ్ళకి తెలియదు. ఈవెన్ ఈ కథనం చదివిన తర్వాత వాళ్ళ నుంచి ఏమైనా అప్రిషియేషన్స్ వస్తాయనుకున్నాను, కానీ ఏం రాలేదులే. అంటే అట్లాంటి మనం ఎక్స్పెక్ట్ చెయ్యం. ఇక తర్వాత రాజకీయ పాఠశాల అని ప్రతి నెల కూడా తెలియని వాళ్ళకి తెలియని విషయాలు రాజకీయ పాఠశాలలో చెప్తామన్నమాట. అంటే వ్యవస్థలు ఎలా పనిచేస్తాయి, ప్రజాప్రతినిధులు ఎలా పనిచేస్తారు అనేది ఒక స్కూల్ టైప్. అలాగే కేంద్రం దెబ్బ వేల కోట్లు పోతాయని ఇచ్చాం. అలాగే కొన్ని కొన్ని పొలిటికల్ గాసిప్స్లో ఫ్యాక్ట్ ఏంటనేది ఇచ్చాం. అలాగే పల్లె పావనం ప్రగతి పవనం అని పవన్ కళ్యాణ్ గారు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా చేపట్టిన పనులు, మంచి పనులు ఏంటనేది ఒక రెండు పేజీల్లో మంచి ఆర్టికల్ ఇచ్చాం. అలాగే క్వాంటం కాలం వస్తోంది అని క్వాంటం కంప్యూటింగ్కి సంబంధించి అమరావతి ఎందుకు ప్రత్యేకత అనేది కూడా ఇచ్చాం ఈ నెల. అరే అలాగే చింతలపూడి ఎమ్మెల్యే గారి గురించి, ఎమ్మెల్యే గారు ఇది మీ రిపోర్ట్, ఇది మీ పనితీరు, గ్రౌండ్ రిపోర్ట్ అనేది ఒక కథనం ఇచ్చాం. అలాగే ఎమ్మెల్యేలు పొలిటికల్ బాండింగ్, ఈ కథనం సారాంశం ఏంటంటే ఎమ్మెల్యేలకు డబ్బుతో బాండింగ్ పెరిగిపోయి జనంతో బాండింగ్ తగ్గిపోతుంది. అండ్ పార్టీతో కూడా కమర్షియల్ బాండింగే ఉంటుంది. డబ్బులు ఇస్తేనే సీట్లు ఇస్తున్నారు, డబ్బులు ఇస్తేనే ప్రజలు ఓట్లు వేస్తున్నారు. సో దీనివలన ఎమ్మెల్యేలు ఏ విధంగా తయారవుతున్నారు, కరప్షన్ ఎందుకు జరుగుతుందని వ్యవస్థలో మూలాల్లోకి వెళ్ళి ఈ కథనం రాసాం, నాలుగు పేజీలు. ఇది ప్రస్తుతానికి సంచలనంగా మారింది ఈ స్టోరీ. అసలు ఎమ్మెల్యేలు ఎందుకు ఇలా తయారవుతున్నారు, ఎందుకు ఇంత కరప్ట్ చేస్తున్నారు, ఎందుకు సిస్టమ్ చెడిపోయింది అనేది నాలుగు పేజీల్లో ఇచ్చాం. అలాగే పథకం పారాలి ఫలితం మారాలి అనే ఒక స్టోరీ ఒకటి ఇచ్చాము. అండ్ వాట్ల కోసం బ్రెయిన్ వాష్ సినిమాలు అనే స్టోరీ జనవరిలో ఇచ్చాం. అంటే పంతొమ్మిది వందల యాభై నాలుగులో నెహ్రూ గారు నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ వాళ్ళు ఏం సినిమాలు తీశారు ఓట్ల కోసం రాజకీయ ప్రేరేప ప్రేరేపణలతో, అండ్ వీళ్ళు ఏం తీస్తున్నారు బీజేపీ వాళ్ళు అనేది చాలా బ్యాలెన్స్డ్గా చాలా డెప్త్గా ఇచ్చాం. ఓట్ల కోసం బ్రెయిన్ వాష్ సినిమాలు అనేది చాలా మంచి స్టోరీ అనమాట. అలాగే నెల్లూరు పార్లమెంట్ నెల్లూరు పార్లమెంట్లో ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది, ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది అనేది కూడా ఒక స్టోరీ జనవరిలో ఇచ్చాం. అలాగే ఇది హీరో గారి జేబు దోపిడీ, ఇది ఒక అద్భుతమైన కంటెంట్ అండి. అసలు ఎందుకు టికెట్ ధరలు పెంచుతున్నారు, హీరో గారి హీరో గారి జేబుల్లో ఏ విధంగా ప్రేక్షకులు డబ్బు వెళ్తున్నాయి, ఫ్యాన్స్ని హీరో ఏ విధంగా దోపిడీ చేస్తున్నాడు అనే స్టోరీ అది. అలాగే చివరిగా అవమానం చెక్కని శిల్పం, చాలామంది చదివే ఉంటారు, చదవకపోతే ఖచ్చితంగా చదవాల్సిన స్టోరీ ఇది. ఇలా కథనాలన్నీ గుండుసూది ఫస్ట్ నెల మ్యాగజైన్లో మనం ఇచ్చామన్నమాట. సో నెక్స్ట్ మంత్ మ్యాగజైన్ ఇంకా అద్భుతమైన కంటెంట్ ఉండబోతుంది. సో ఇటువంటి కంటెంట్ మీకు కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మ్యాగజైన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మ్యాగజైన్ తీసుకోండి. మీకు మ్యాగజైన్ కావాలి అనుకుంటే nine three nine one double three five double nine three nine three nine one double three five double nine three ఈ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మ్యాగజైన్ మీ ఇంటికే డెలివరీ చేస్తాం. అది ఎంత, ఏంటి, ఇయర్లీ ప్యాకేజ్ ఎంత, ఎంత కట్టాలనేది కూడా చెప్తామండి. సో కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి. చదవడం మానేసిన ఈ రోజుల్లో కూడా ముప్పై పేజీలు చదివించడానికి మా ప్రయత్నాన్ని సక్సెస్ చేసి చేశారు ఆల్రెడీ, ఇంకా సక్సెస్ చేస్తారని ఆశిస్తున్నాను. నేను టార్గెట్ పెట్టుకున్న ఆరు లేదా ఎనిమిది నెలల నాటికి లక్ష కాపీలు మీరు చదివితే నేను ఇవ్వడానికి సిద్ధం, ఎన్ని కాపీలు అయినా సరే. నెల మొత్తం మీద మీ ఇంట్లో, మీ ఆఫీసులో టేబుల్ మీద పెట్టుకోండి, ఖాళీ ఉన్నప్పుడు చదవండి చాలు.
Thank you. ఇదొక రాజకీయ పెద్ద బాలశిక్ష టైప్ అనమాట, అంతే. ఇంకా అంతకుమించి మనం ప్రత్యేకంగా దాని గురించి చెప్పక్కర్లా. Thank you.